Breaking news చూస్తున్నాం. కర్నూలు బస్సు ప్రమాద ఘటనతో తెలుగు రాష్ట్రాల్లో రవాణా శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. నిబంధనలు పాటించని ప్రైవేటు బస్సులపై కొరడా ఝుళిపిస్తూ ఉన్నారు. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా రవాణా శాఖ అధికారులు తనిఖీలు చేపట్టారు. నిబంధనలు, భద్రతా ప్రమాణాలు పాటించని ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల యాజమాన్యాలపైన చర్యలు తీసుకున్నారు. 6 ప్రత్యేక టీంలతో అధికారులు తనిఖీలు చేపట్టారు. హైదరాబాద్లోని ఎల్బీ నగర్, వనస్థలిపురంలో ఆర్టీఏ అధికారులు దాడులు చేస్తున్నారు. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆర్టీఏ అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు. ఏదైతే ఇటు హైదరాబాద్ అటు విజయవాడ రెండు చోట్ల కూడా ఆర్టీఏ అధికారులు నిబంధనలు పాటించని బస్సులన్నిటిపైన కూడా ఫోకస్ పెట్టడం జరిగింది. కొన్ని కేసెస్లో అంటే కేసులు కూడా నమోదు చేశారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. విజయవాడ నుంచి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి దుర్గా మనకు అందుబాటులో ఉంటే, హైదరాబాద్ నుంచి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కిరణ్ మనకు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. సో మొదటిగా కిరణ్ దగ్గరికి వెళ్దాం. కిరణ్, మనం చూస్తూ ఉన్నాం ఎర్లీ మార్నింగ్ 4 o'clock నుంచి కూడా ఆర్టీఏ అధికారులు టీమ్స్ గా ఏర్పడి అటు శంషాబాద్ కావచ్చు, ఇటు కూకట్పల్లి కావచ్చు, అటు వనస్థలిపురంలో ఇక్కడ ప్రతి చోట కూడా తనిఖీలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు ఎన్ని బస్సులను సీజ్ చేశారు? ఎలాంటి అప్డేట్స్ ఉన్నాయి మీ దగ్గర?
సంధ్య, నిన్న కర్నూలు ఘటన నేపథ్యంలో ఇటు తెలంగాణ రవాణా శాఖ అధికారులు కూడా కొంత అప్రమత్తమైనట్టుగా మనం చెప్పుకోవాల్సిన నిన్నటి ఘటన నేపథ్యంలో ముఖ్యంగా హైదరాబాద్ నగరం నుంచి వివిధ ప్రాంతాలకు సంబంధించి కూడా సుమారుగా పెద్ద మొత్తంలో ఇక్కడ నుంచి బస్సులు, ప్రైవేట్ బస్సులు ట్రావెల్స్ అవుతుంటాయి కాబట్టి ఈ నేపథ్యంలో నిన్నటి ఘటన దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్కు వచ్చాయి. హైదరాబాద్ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లే బస్సులకు సంబంధించి నిజంగా ఇవి నిబంధనలు పాటిస్తున్నాయా లేదన్న కోణంకి సంబంధించి కూడా ఒక 6 బృందాలతో ఇటు తెలంగాణ రవాణా శాఖ అధికారులు కూడా ఏకకాలంలో సోదాలు చేసినట్లుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఉదయం 4 గంటల ప్రాంతం నుంచి హైదరాబాదు నగర శివారు ప్రాంతాలకు సంబంధించి కూడా చాలా చోట్ల ఏకకాలంలో ఇటు రవాణా శాఖ అధికారులు తనిఖీలు చేశారు. ఇందులో చాలా బస్సులకు సంబంధించి కూడా ఫిట్నెస్ తో పాటు చాలా సర్టిఫికెట్స్ లేకుండా కూడా అవి తిరుగుతున్నట్లుగా గుర్తించారు. సుమారుగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఈ రోజు ఉదయం 4 గంటల నుంచి 7 గంటల వరకు చేసిన ఆకస్మిక తనిఖీలో 50 పైగా బస్సులకి తనిఖీలు చేసినట్లుగా తెలిసింది. ఇందులో కొన్ని బస్సులకు సంబంధించి కూడా ఎలాంటి నిబంధనలు, కనీసం ఇటు ఫిట్నెస్ తో పాటు ఇన్సూరెన్స్ కార్డు వీటితో సంబంధించిన పత్రాలు లేకుండా కూడా హైదరాబాద్ నగరానికి ప్రయాణికులు తీసుకొస్తున్నట్లుగా ఇప్పటికే గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా వనస్థలిపురం ఏరియాలో బస్తర్ సంబంధించిన ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సును కూడా ఆర్టీఏ అధికారులు సీజ్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇక శంషాబాద్ ఏరియా, ఎందుకంటే ముఖ్యంగా బెంగళూరు హైవేకి సంబంధించిన ఎక్కువ మొత్తంలో ప్రైవేట్ బస్సులు కూడా ఆ ప్రాంతం నుంచి నగరంలోకి ఎంటర్ అవుతాయి కాబట్టి అక్కడ కూడా పెద్ద మొత్తంలో ఇటు ఆర్టీఏ అధికారులు ప్రత్యేక రైడ్స్ చేసినట్టు తెలుస్తుంది. చాలా చోట్ల కూడా ఇన్సూరెన్స్ తో పాటు పొల్యూషన్ తో పాటు ఇతర సంబంధించిన పత్రాలు లేకుండా కూడా తిరుగుతున్నారు. ముఖ్యంగా డ్రైవర్లకు సంబంధించి కూడా లైసెన్స్ లేకుండా కూడా వాటి వ్యాలిడిటీ ముగిసినా కానీ అవి అదే విధంగా ట్రావెల్ బస్సులను నడుపుతున్నట్లుగా కొంతమంది తనిఖీలు చేసిన సందర్భంలో బయటపడినట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఇటు తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ నుంచి కూడా 600 ప్రైవేట్ బస్సులు అటు వివిధ ప్రాంతాలు, కేవలం తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కాదు, బెంగళూరు, కర్ణాటక, మహారాష్ట్ర, ఇదే విధంగా ముంబైతో పాటు చాలా ప్రాంతాలకు సంబంధించి కూడా ట్రావెల్ అవుతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఇక ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో తిరిగే చాలా ప్రైవేట్ బస్సులకు సంబంధించి కేవలం ఇటు నేషనల్ టూరిస్టు పర్మిట్ తో కూడా ఇవి రన్ చేస్తున్నట్టు ఇప్పటికే ఆర్టీఏ అధికారులు గుర్తించారు. వాస్తవానికి ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి మాత్రమే వీరు వెళ్ళాలి, కానీ హైదరాబాద్ నగరంలో వివిధ ట్రావెల్ బస్సులకు సంబంధించి కూడా వివిధ ప్రాంతాలకు సంబంధించి కూడా పాయింట్లు ఏర్పాటు చేసుకొని స్టేజ్ క్యారియర్ లేకపోయినా సంబంధం లేకపోయినా కూడా ప్రయాణికులు ఎక్కించుకొని కూడా గమ్యస్థానానికి చేరుతున్నా కానీ రవాణా శాఖ అధికారులు పెడచెవిన పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో నిన్న మన రవాణా శాఖ అధికారులు మాట్లాడినప్పుడు హైదరాబాద్ లో తిరిగే 600 బస్సుల్లో చాలా బస్సులకు సంబంధించి కూడా నేషనల్ పర్మిట్ తో తిరుగుతున్నాయి, టూరిస్ట్ పేరుతో కూడా టూరిస్ట్ పర్మిట్ పేరుతో కూడా తిరుగుతున్నట్టుగా చెప్తున్నారు. కానీ మేము తనిఖీలు చేస్తున్నాము, వీటికి సంబంధించి కెపాసిటీ మించి ఉంటున్నాయా లేకపోతే ఇన్సూరెన్స్ కావచ్చు, సరైన పత్రాలు ఉంటే లేవు మాత్రమే తనిఖీ చేస్తామంటూ కూడా అధికారులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నిన్నటి కర్నూలు ఘటన నేపథ్యంలో కూడా ఒకసారిగా రవాణా శాఖ అధికారులు అలర్ట్ అయ్యారు. 6 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి మరొక 2 రోజుల పాటు కూడా ఈ ప్రత్యేక తనిఖీలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కానీ ఈ రోజు ఒక్కసారి మనం గమనిస్తే 6-7 తర్వాత హైదరాబాద్ నగరంలోకి సాధారణ రోజుల్లో కూడా ఇష్టారాజ్యంగా ప్రైవేట్ బస్సులు వస్తాయి. కానీ ఈ రోజు తనిఖీల నేపథ్యంలో కూడా ఎక్కడ 7 గంటలు దాటిన తర్వాత కూడా ఒక్క బస్సు కూడా మనకి హైదరాబాద్ సిటీలోకి ఎంటర్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే తనిఖీలు చేసినప్పుడు మాత్రమే ఈ ప్రైవేట్ ట్రావెల్ బస్సులకు సంబంధించి కూడా సిటీలోకి ఎంటర్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఒకవైపు రవాణా శాఖ అధికారులు ఉదయం నుంచి తనిఖీలు చేస్తుంటే నిన్న అర్ధరాత్రి కూడా హైదరాబాద్ సిటీ పోలీసులు, ల్యాండ్ ఆర్డర్ పోలీసులు కూడా ప్రత్యేకంగా ఈ ట్రావెల్ బస్సులకు సంబంధించి నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తుంటూ కూడా ఒక స్పెషల్ డ్రైవ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
Okay
కాబట్టి మరొక 2 రోజుల పాటు ఈ ఆర్టీఏ అధికారుల స్పెషల్ డ్రైవ్ కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
okay
మొదటి రోజు 50 పై బస్సులని తనిఖీలు చేశారు.
right Kiran.